ఈ మధ్య వరంగల్లో ఓ మిత్రుడి ఇంట్లో జరిగిన పార్టీకి వెళ్ళా. అదో పల్లెటూరు కావడం, పైగా ఎవరు తెలిసిన వాళ్ళు లేకపోవడంతో నాకేం తోచడం లేదు. అక్కడ కొంచెం సేపు కూర్చొని ఏమి తోచకపోవడంతో బయటికి వెళ్ళా. ఎవరెవరో వస్తున్నారు. అందులో పల్లెటూరి అందాలతో కొంతమంది ఆడవాళ్లు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దూరంగా ఓ చెట్లు కింద నిలబడి చుట్టూ చూస్తున్నా. ఇంతలో పెద్ద బ్యాగు పట్టుకొని మంచి బలంగా బొద్దుగా, మరీ తెలుపు కాదు నలుపు, కానీ సుమారు 5'5" ఎత్తున ఒక ఆవిడ వస్తూ నన్ను తదేకంగా గమనించసాగింది. తను నన్ను చూస్తుంటే నేను తనని చూడసాగా. నేనేమో సిటీ వాణ్ణి, ఎందుకు చూస్తుందో అర్థం కాలేదు. మనిషి మంచి చూడతగ్గ ఆకర్షణ ఉంది. పైగా చిన్న మేకప్తో నడుము దాటిన జుట్టు వదిలి చిన్న క్లిప్ పెట్టి మల్లెపూలు, ఎర్ర రంగు డిజైనర్ జాకెట్, నల్ల రంగు చీర, కొంచెం వయ్యారంగా నడుస్తుంది. చూడటానికి హీరోయిన్ రాశిలా ఉంది అనుకున్నా. ఎవరు ఈవిడ, రాత్రికి ఒక్కసారి తొక్కితే భలే ఉంటుంది అనుకొని, ఏమో అసలే పల్లెటూరు, ఏదైనా తేడా వస్తే గొడవ అనుకొని తనని చూస్తూ నిలబడ్డా. తను నన్ను చూసి నవ్వుతూ కన్నుగొట్టి గాలిలో కిస్సిచ్చి వెళ్ళింది. అమ్మ దీనమ్మ, ఎవరే నువ్వు, మంచి తీటదానిలా ఉన్నావు అనుకొని లోపలికి వెళ్ళా. ఓ పక్క కుర్చీ చూసుకొని కూర్చొని తన కోసం చూడసాగా. ఓ 10 నిమిషాల తర్వాత కూల్ డ్రింక్స్ పట్టుకొని వస్తూ కనిపించింది. అందరికీ ఇస్తూ పలకరించుకుంటూ వస్తుంది. నా దగ్గరకు వచ్చి, తీసుకోండి, ఏది కావాలి మీకు, చల్లదా వేడిదా అంది. నాకు గోరువెచ్చటివి కావాలి అన్నా. ఇక్కడ అలాంటివి లేవు, ఉన్నా లోపలున్నాయి, ఇక్కడ ఇవ్వడం కష్టమని చిన్నగా లోగొంతుతో చెప్పి, ఇప్పటికీ ఈ కూల్ డ్రింక్ తాగండి, వీలును బట్టి అవి ఇస్తా అని పైట కొంగు ముఖానికి కొట్టి చిన్నగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అబ్బా, ఇది మంచి కసక్కులా ఉంది, దాని పేరు అడగలేదే అనుకొని తన కోసం చూడసాగా. ఓ 5 నిమిషాలకు మళ్ళీ వచ్చి, ఏమండి ఏమైనా కావాలా, అడగండి ఇస్తా అంది. ఇందాక అడిగా కదా అని తన ముఖంలోకి చూశా. వీలు చూసి ఇస్తా అన్నాగా అని వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే, హలో నీ పేరు అన్నా. నా పేరు పల్లవి, నీ పేరు అంది. నేను చరణ్, మనమిద్దరం కలిస్తే పాటవుతుంది తెలుసా అన్నా. ఛా మాకు తెలీదులే అని మూతి తిప్పి లోపలికి వెళ్ళింది. కాసేపాకి బయటికి వెళ్ళా. ఇంతలో పక్క సందులో నుంచి పల్లవి వస్తూ, ఓయ్ నీకోసమే చూస్తున్నా, ఏ ఊరు మీది, ఎవరి తరపున వచ్చావు అంది. నాది హైదరాబాద్, అబ్బాయి తరపున అని. నువ్వు అన్నా. నాది హైదరాబాద్ కానీ వరంగల్ సొంతూరు, అమ్మాయి రిలేషన్ అంది. ఓ నీ సరుకులు బాగున్నాయని కన్నుకొట్టా. ఏ కావాలా? అయితే ఫోన్ కొట్టు, సరుకు పట్టు అని ఓ కాగితం మీద నెంబర్ రాసింది. ఇచ్చి వెళ్ళిపోతూ బయట సరిచేసుకుంది. తన నెంబర్ చూసి మెసేజ్ పెట్టా. ఏం సరుకుందే నీ దగ్గర, ఒక్కసారి ఆ సరుకులు వాడాలి అన్న. సమాధానంగా, ఏంటి నా సరుకులు బాగున్నాయా, అంతలా నోరెళ్ళబెట్టి చూస్తున్నావు అంది. అవును ఇస్తావా అన్న. ఇప్పుడా? రాత్రికిస్తా, నీ రూమ్ ఎక్కడా అంది. నాది ఊరి చివర ఉన్న రిసార్ట్లో, నువ్వెక్కడుంటావు అన్నా. నాకు ఎక్కడ రూమ్ లేదు. నువ్వొక్కడివేనా లేదా ఎవరైనా ఉన్నారా అంది. నేనొక్కడ్నే. ఏ వస్తావా, నీకేం కావాలో అదిస్తా అన్నా. ఛా, అంత మునగాడివా, అయితే మధ్యాహ్నం భోజనం తర్వాత వెళ్ళి చూద్దాం, నీ సత్తా చూపించుకో అంది. రా, నా పనితనం చూసి నువ్వే రోజు కావాలంటావు, వెళ్దామా మరి అన్నా. ఓ గంటలో భోజనం చేసి రూమ్ చూసుకుంటా అని చెప్పి వెళ్దాం సరేనా, మళ్ళీ మాట్లాడతా అంది. ఓకే బాయ్ అన్నా. ఏం తోచక తనకు కొంచెం మూడొచ్చేలా ఓ చిన్న శృంగార మాట రాశా. హబ్బో, అయ్యగారికి బాగానే దురదగా ఉన్నట్లుందే, మంచమాట బాగానే రాశారు, రాతలేనా పని కూడా అంతే ఉంటుందా అంది. ఏమో నువ్వే చెప్పాలి, నాకైతే నీతో ఎప్పుడు ఆడుకుందామా అని ఉంది. రావే నా పాలకొండల పాప, భోజనాలు ఎంతసేపట్లో పెడతారు అన్న. ఉండు చూసి చెప్తానంది. ఓ 2 నిమిషాల్లో బయటికి వచ్చి, ఏమండి భోజనాలు పెడుతున్నారు వచ్చి చెయ్యండి అని అందర్నీ పిలుస్తూ మీరు కూడా రండి అంది. నేను లేచి వెళ్తూ నువ్వు కూడా చెయ్యి వెళ్దామన్నా. నువ్వు కూర్చొని నీ పక్క నాకు సీటుంచు వస్తా అంది. సరే అని కూర్చొని నా పక్కనే సీటుంచా. తనకేం తెలియనట్లు వచ్చి, ఏమండి మీ పక్కన ఎవరైనా ఉన్నారా అని కన్ను కొడుతూ అడిగింది. లేరండి, ఇది ఖాళీ కూర్చోండి అని కన్ను కొట్టా. ఇద్దరం పక్కపక్కనే కూర్చొని తింటూ, నిన్ను చూస్తుంటే మంచి ఊపు వస్తుంది, త్వరగా రావే నీలో ఈత కొడతా అన్నా. బాబు కొంచెం ఆపుకో, తిని వెళ్దాం, నీ కారు దగ్గరుండు, నేను బయటికి రాగానే రూమ్కి వెళ్దాం అంది. సరే అని కొంత దూరంగా ఉన్న నా కారు దగ్గరికి వెళ్ళి నిలబడ్డా. ఓ 5 నిమిషాల తర్వాత బ్యాగ్ పట్టుకొని వస్తూ పదా అంది. కూర్చో అని కారు తీశా. మళ్ళీ రాత్రికి రావాలి మనం, రిలేషన్ ఉంది కదా, ఈలోగా ఓ 2 రౌండ్లు అయిపోవాలి. నిన్ను చూసినప్పటి నుండి కోరిక ఆగడం లేదు, నిన్నందుకే ట్రై చేశా. నీతో ఎవ్వరు రాలేదా అంది. లేదు నేనొక్కడనే వచ్చా. నువ్వు ఒక్కతివే వచ్చావా అన్నా. అవును, ఆ అమ్మాయి నాకు దూరం చుట్టం, అయినా నా మొగుడు ఇక్కడ లేడు, అందుకే నీకు సైట్ కొట్టా అంది. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ రిసార్ట్కి వచ్చాం. రూంలోకి వెళ్తూనే నన్ను గట్టిగా కౌగిలించుకొని కిస్ చేసింది. ఓయ్ ఆగు, నీ తీట తీరుస్తా, ముందు ఏసీ ఆన్ చేయమని తనని ఎత్తుకొని మంచం మీద దించా. అబ్బా, ఆలస్యం చేయకుండా రారా, నా సర్వం నీకే. అమ్మా, నా వల్ల కావడం లేదు, ఆగలేను, నిన్ను ఎదురుగా పెట్టుకొని ఎలా ఆగేదిరా నా మగడా అని నన్ను అల్లుకుంది. కాసేపటికి ఇద్దరం అలసిపోయి అలానే వాలిపోయాం. నా మొగుడు దుబాయ్ వెళ్ళాడు, సంవత్సరం దాకా రాడు. నా కోరిక తీరక చస్తున్నా, అందుకే నిన్ను లైన్లో పెట్టా అంది. నువ్వు సిటీలో ఎక్కడుంటావు అన్నా. నేను కూకట్పల్లిలో ఉంటున్నా, మరి నువ్వు అంది. నేను అమీర్పేట అన్నా. అయితే మనం రోజు కలవచ్చు, వస్తావా మరి రోజు? ఓ 2 రౌండ్లు నా కోరిక తీర్చి వెళ్ళు, నీకు పుణ్యం ఉంటుంది, నేనే నీకు ఏం కావాలన్నా ఇస్తా ప్లీజ్ అని నన్ను కౌగిలించుకొని ముద్దులు పెట్టసాగింది. నేను గోడకి జారపడి కూర్చున్నా. నాకు ముద్దులు పెడుతూ, మొదటిసారికే నా కోరిక తీరిపోయింది, మీ ఆవిడతో రోజు ఎన్నిసార్లుంటావు అంది. కనీసం 2, ఒక్కోసారి 4-5 సార్లు అంటూ దాన్ని మంచానికి అడ్డంగా పడుకోబెట్టి మళ్ళీ అల్లుకున్నా. అప్పటికి సుమారు గంటసేపైంది. అప్పటికి టైం 5 అవుతుంది. మనం స్నానం చేసి ఫంక్షన్కి వెళ్ళాలి, లే రెడీ అవ్వు అన్నా. ఒళ్ళు పులిసిపోయింది, కొంచెంసేపు ఆగు అని మంచానికి అడ్డంగా పడుకొని, అమ్మా ఏం పనిమంతుడివిరా, ఈ మధ్యకాలంలో ఎన్నడూ ఇంత పనిమంతుణ్ణి చూడలేదు, వేడిగా ఏమైనా తాగాలి అంది. పక్కనే ఉన్న కాఫీ మేకర్లో కాఫీ కలుపు, తాగి స్నానం చేద్దాం అన్నా. పల్లవి కాఫీ కలిపి ఇస్తూ, నా బాడీ చూడు ఎలా కందిపోయిందో, వేడి నీళ్ల కాపడం పెట్టు అంది. అలా అయితే రాత్రికి ఇంకా ఎలా అన్నా. దాదాపు 4 నెలలైంది అని కప్పు పక్కన పెట్టి, పద నన్నెత్తుకొని తీసుకువెళ్ళు అంది. పద అని ఎత్తుకొని బాత్రూంలోకి తీసుకుని వెళ్ళా. బాత్టబ్లో దించి రూమ్ బయటికి వచ్చాను. స్నానం చేసి పసుపు రంగు చీర కట్టుకొని, మల్లెపూలు పెట్టుకొని, స్లీవ్లెస్ జాకెట్ వేసుకొని, లిప్స్టిక్ పెట్టుకొని రెడీ అయ్యి ఎలా ఉన్నా అని కన్ను కొట్టింది. పద అని బయటకొచ్చా. కారెక్కుతూ నీకెలా ఉందిరా, నీకు సరైంది దొరికిందా అని మాట్లాడుతుంటే మేం ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చాం. బయట మా దోస్తు కనబడి, ఎవర్రా ఆవిడా అన్నాడు. నాకు తెలీదు, పొద్దున కనబడింది, నీ చుట్టమట, నేనున్న దగ్గరే తన రూమ్ అంది, సాయంత్రం వస్తా నన్ను తీసుకువెళ్ళమంది, సరే అని తీసుకొని వచ్చా అని చెప్పా. భలే ఉందిరా, ఓ తొక్కు తొక్కావా అన్నాడు. లేదు, ఎందుకు గెలకటం, ఏదైనా గొడవైతే బాగుండదు, వద్దులే అని పద లోపలికి అన్నా. పల్లవి వెనక్కి తిరిగి చూస్తూ కన్ను కొట్టి వెళ్ళింది. కొంచెంసేపు కూర్చొని ఏం తోచక పక్కనే ఉన్న ఊరికి వెళ్ళి మల్లెపూలు కొని వెనక్కి వస్తుంటే ఫోన్ వచ్చింది. ఓయ్, ఎక్కడికి వెళ్ళావు, ఇక్కడ లేవు అంది పల్లవి. తోచక పక్కూరు వచ్చా, వస్తున్నా అన్నా. సరే తొందరగా రా, భోజనం చేసి వెళ్దామంది. సరే సరే అని వేగంగా వెళ్ళా. అందరూ తింటున్నారు. నేను వెళ్ళి చూస్తే తను అప్పుడే లోపలికి వస్తూ కనిపించింది. రమ్మని సైగ చేశా. ఇద్దరం కలిసి భోజనం పెట్టుకుని తింటూ ఏం తెచ్చావంది. చెప్పా. Thanks అని తొందరగా తిని చెప్పి వెళ్దామంది.
సరే అని నా ఫ్రెండ్ దగ్గరకు బయలుదేరుతున్నానని చెప్పి కారు దగ్గరకు రాగానే తను కూడా వచ్చి వెనక సీట్లో కూర్చుంది. ఏం అక్కడ కూర్చున్నావేంటే? అక్కడ మా చుట్టాలావిడ ఉంది, నువ్వు రూమ్కి వెళ్తున్నావని చెప్పి ఒక్కతినే వెళ్ళాలంటే కష్టం, అందుకని నీతో వస్తున్నా అన్నా. అందుకని వెనకెక్కా. పోనీ బాబు మళ్ళీ అనుమానం రాకుండా అంది. అలా మాట్లాడుకుంటూ రూమ్కి వచ్చాం. కొంచెంసేపు బయట తిరుగుదామా అన్నా. సరే మన రూమ్ వెనకాల లాన్ ఉంది, అక్కడికి వెళ్దాం, ఇప్పుడెవ్వరు రాకపోవచ్చు అంది. ఈ రీసార్ట్లో మనమే ఉన్నాం, ఇంకా ఎవ్వరు లేరు, మనమేం చేసినా ఎవ్వరు చూడరు అన్నా. నిజమా? అయితే బయట ఒకసారి, నాకు ఓపెన్ గ్రౌండ్లో అంటే చాలా కోరిక అంది. ఓకే అని లాన్లో తిరుగుతూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళాం. అక్కడ ఓ మంచం కనిపించింది. దాదాపు ఓ అరగంట సేపటికి ఇద్దరం అలసిపోయి అలానే వాలిపోయాం. కొంచెం సేపు ఆగి బాత్రూమ్ రూమ్ వైపు వెళ్తుంటే నేను నా రూమ్ దగ్గరికి వచ్చాను. నీకోసం తయారవుతా అని తెల్ల చీర కట్టి మల్లెపూలు పెట్టుకొని రెడీ అయింది. ఎలా ఉన్నా అంటే, అబ్బా శోభనం రాత్రి పెళ్లి కూతుర్లా ఉన్నావే, శోభనం చేస్తారా అని దగ్గరకు లాగా. అబ్బా అబ్బాయి గారు కొత్త శోభనం చేస్తారా, సరే కానివ్వండి అని కిస్ చేసింది. నన్ను ఎత్తుకోవా, నాకున్న ఈ కోరిక ఎన్నిసార్లు అడిగినా నా మొగుడు తీర్చలేదు, నువ్వైనా తీర్చవా ప్లీజ్ అంది. సరే అని మంచం మీదకు తోసి అల్లుకున్నా. నా కోరిక మస్తు తీరింది. అబ్బా ఇంతలా సుఖపడింది ఇదే మొదటిసారి. ఓ 10 నిమిషాలాగి ఇంకోసారి, ఈ రాత్రికి మనకి జాగారమే అంది. సరే పద బయటికి కొంచెంసేపు తిరిగి వద్దామని వెళ్ళా. వెనక ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళి రా అని నీళ్లలోకి తోశా. లోపల కొంతసేపు ఈత కొట్టి తన దగ్గరికి వచ్చి కౌగిలించుకొని ముద్దులు పెడుతూ ఉంటే నా నడుం చుట్టూ కాళ్ళు వేసి కౌగిలించుకుంది. కాసేపటికి ఇద్దరం అలసిపోయి అలానే వాలిపోయాం. అప్పటికి మరో గంట అయింది. ఇంతసేపు ఎలా రా అంది. నీకెలా ఉంది, బాగుందా అన్న. బాగుండటమా, అద్దిరిపోయింది, ఇలా ఇప్పటి వరకు అనుభవించలేదు, నువ్వే అసలైన మగాడివి అని టైం ఎంతైందో అంది. పద రూంలోకి వెళ్ళి చూద్దామని గట్టుపైకి ఎక్కి రూమ్ వైపు వెళ్తుంటే నడవలేను ఎత్తుకో అంది. తననే ఎత్తుకొని రూంలోకి వచ్చి చూస్తే టైం 4 అయింది. పద పడుకొని లేచి ఇంకోసారి ఉండి వెళ్దామని అలాగే కౌగిలించుకొని పడుకుంది. ఉదయం 10 గంటలకు లేచి ఇంకోసారి ఉండి హైదరాబాద్ బయలుదేరాం. అప్పటి నుంచి మా బంధం అలాగే సాగుతూ ఉంది. తనని సుఖపెట్టలేని దాని మొగుడు డబ్బు యావత విడాకులు ఇవ్వడంతో పల్లవి నన్ను పెళ్లి చేసుకోమంది. సరే అని తనని పెళ్లి చేసుకొని మా ఇంటికి తీసుకుని వచ్చా. మా ఆవిడ కూడా దీనికి ఒప్పుకోవడంతో మేము ముగ్గురం కలిసి హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు పల్లవి కడుపుతో ఉంది. అందుకని నా పెళ్ళాం దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ నాకు పస్తు లేకుండా చేసింది.